విజయదశమిని పురస్కరించుకుని పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని జూనియర్ కళాశాల మైదానంలో భారీగా నిర్వహించిన రావణ సంహారం కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది. ఈ వేడుకలను పెద్దపల్లి మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ప్రజలు ఆదరణతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి శాసనసభ్యులు శ్రీ విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరై రావణ సంహారం ఉత్సవాన్ని ప్రారంభించారు. ఉత్సవాలు జమ్మి చెట్టు పూజతో ప్రారంభమయ్యాయి. అనంతరం రావణాసురుని ప్రతీకగా ఏర్పాటు చేసినటువంటి పది తలల భారీ చిత్రంపై బాణసంచాలతో పేల్చి రావణ సంహారం చేశారు. రాత్రి ఆకాశమంతా వెలుగులు పరిచేలా బాణసంచాలు దిగి రావడంతో భక్తులు, పిల్లలు, కుటుంబాలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ రావణ సంహారం అనేది చెడుపై మంచి విజయం యొక్క సంకేతం. యువత చెడు అలవాట్లను వీడి ధర్మం మార్గంలో నడవాలి. దసరా పండుగ అందరికీ శుభం చేకూర్చాలని ఆకాంక్షిస్తున్నాను. కార్యక్రమానికి స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, వివిధ కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై విజయదశమిని ఉత్సాహంగా జరిపారు.
రావణ వధ కార్యక్రమం, అదేవిధంగా మన అమ్మవారికి చాలా మంది గ్రామ గ్రామాన పెద్దపల్లి పట్టణంలో ప్రతి వార్డులో దుర్గామాత అమ్మవారిని పెట్టుకొని యువకులు కానీ మరి అన్ని విధాలుగా ప్రజలందరూ కూడా ఉపవాస దీక్ష ఉండి మన అమ్మవారిని రోజొక రూపంలో పూజించి మరి నిష్టగా మనకు ఉన్నటువంటి తొమ్మిది రోజులు పూర్తి చేసుకొని ఇవాళ చివరి రోజు అయినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి రూపంలో మన అమ్మవారిని పూజించుకొని మన దుర్గామాత అంటే ఒక పవర్ఫుల్ అమ్మవారు. అంటే వివిధ రూపాల మరి వివిధ రూపాలకు కూడా మన చరిత్ర ఉంది. ఎందుకంటే ఇది మనం ఆ చరిత్ర చెప్పుకుంటే ఎంతసేపు అయినా కూడా ఎన్ని గంటలు చెప్పుకున్నా.